Welcome to MASS T V. విద్యుత్ ఉద్యోగుల కోసం ఆత్మ బలిదానం చేసుకుని ఏఎస్ కామేశ్వరరావు సేవలు మరవలేనివని విద్యుత్ శాఖ S E G V Prasad, executive engineer N O Udaya Bhaskar పేర్కొన్నారు. విద్యుత్ శాఖ ఉద్యోగుల కోసం బలిదానం చేసుకున్న కామ్రేడ్ ఎస్ఏఎస్ కామేశ్వరరావు సేవలు మరవలేనివని విద్యుత్ శాఖ S E G V Prasad, executive engineer N O Udaya Bhaskar పేర్కొన్నారు. శనివారం కాకినాడ విద్యుత్ శాఖ ఉద్యోగుల ఆధ్వర్యంలో ఎస్ఏఎస్ కామేశ్వరరావు యాభై ఒక్క వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. తొలుత ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం విద్యుత్ శాఖలో పనిచేస్తున్నాం, ఉద్యోగులు ఫలాలు అనిపిస్తున్నారంటే దానికి కారణం కామేశ్వరరావు అని పేర్కొన్నారు. విద్యుత్ శాఖ ఉద్యోగులు పీఆర్సీ, ఉద్యోగ భద్రత, వేతనం పెరుగుదల తదితర ఫలితాలపై కామేశ్వరరావు వారిని లభించాయన్నారు. ఆయన జయంతి వర్ధంతులను ప్రతి ఏడాది నిర్వహించడం జరుగుతోందన్నారు. ప్రస్తుతం విద్యుత్ శాఖ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించే విధంగా యూనియన్ పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో S A O Adinarayana, A D Ram Gopal Chowdary, A D Vishnumurthy, D G M Prasad, Usharani, Vishnumurthy, Wesley Nagendra, Ravana, Veerababu తదితరులు పాల్గొన్నారు.
మనందరికీ తెలుసు, ఏ ఒక్క త్యాగ ఫలమైనా కూడా అతను ఎప్పుడూ అతను ఎలాగైతే జన్మించి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కారణాలు తెలియచేసుకుంటున్నానండి.
మేడం ప్లీజ్ అయిపోతుంది. మేడం మాట్లాడతారు. కాబట్టి ఈ రోజుని ఆయన కార్యక్రమాన్ని మనం ఈ రకంగా నివాళులు అర్పించుకుంటున్నాం. కనుక మన డిపార్ట్మెంట్ వైపు ఎంతమంది చూస్తున్నారంటే కేవలం యొక్క ఆయన చేసిన యొక్క కూడా ఆయన యొక్క కార్యక్రమం ఆయన గురించి చెప్తున్నారు ఒక్కొక్క పాయింట్స్. కనుక మరి వాళ్ళు ఎక్కడున్నారో కార్యక్రమం కొంచెం ఇదేటప్పటికి వాళ్ళు ఉండుంటారు. త్యాగాన్ని బట్టి డిడి మేడం రండి, మీరు కూడా డిడి మేడం
విడుపులు వేసి
డీజీఎం గారు రండి సార్, మీరు కూడా జ్యోతి ప్రజ్వలన చేయండి.
వదిలేస్తా. పూలు వేయండి, పూలు పూలు వదిలేస్తారు. ఒకసారి అందించండి సార్.
అగరత్తులు
ప్రెసిడెంట్ మేడం, ప్రెసిడెంట్ మేడం. సార్ రండి సార్, దగ్గర దగ్గర రండి సార్.
వన్ బై వన్ జ్యోతి ప్రజ్వలన చేసి గారు మరి ఆయన మరణించినప్పుడు నేనైతే పుట్టలేదు, కానీ మరి ఆయన యొక్క కార్యక్రమం మరి యొక్క యాభై ఒకటవ వర్ధంతి ఈ రకంగా చేయడానికి ఆయన యొక్క త్యాగం మెయిన్. ఆయన గురించి పూర్తిగా మరి తెలిసిన వాళ్ళు చాలా మంది రిటైర్డ్ ఏఓలు ఎస్ఏఓలు కూడా ఇందాక.
రాశి రాశి
చిత్రాద మేడం కార్యక్రమం ముగిస్తుంది. ఇది అందరూ వ్యక్తి అయినా కనుక మరొకసారి ఆయనకి అవునండి, ఏడీ గారు, ఏడీ గారు, రూరల్ ఏడీ గారు విష్ణుమూర్తి గారు.
గురించి బాగా చెప్పారు. అలాగే మనం ఏం చేయాలి, ఆ వారి త్యాగ ఫలితాన్ని అనుభవిస్తున్నందుకు మన వంతుగా మనం ఏం చేయాలి, మన బాధ్యతలు ఏంటి అనే విషయాలు కూడా చాలామంది చెప్పారు. సో అందరికీ నా విన్నపం కూడా అదే, మనం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో చక్కగా ఆయన త్యాగ ఫలితంగా మంచి బెనిఫిట్స్ తీసుకుంటున్నాం కాబట్టి దానికి తగ్గట్టుగా మన కన్జ్యూమర్ సర్వీసెస్ కానీ మన డిపార్ట్మెంట్ని ఈపీడీసీఎల్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి అన్నట్టుగా మనం కృషి చేస్తే అదే వారికి మనం ఇచ్చే నివాళి అవుతుంది. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వారి సహాధ్యాయి అనొచ్చు, ఆయనతో పాటు పనిచేసినటువంటి ప్రభుదాస్ గారు, జయవ్ గారు, ఆయన కూడా చాలా చక్కగా ఆయనతో ఉన్నటువంటి మెమరీస్ని వాళ్ళకి సంబంధించిన అనుభవాల్ని మనకి షేర్ చేశారు. వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir, thank you very much. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం అయిన తర్వాత ఇక్కడ మన ఈ
ఇది ప్రపంచంలోనే రెండవ వ్యక్తి ఆత్మ బలిదానం చేసుకుని ఎంప్లాయీస్ గురించి సాక్రిఫైస్ చేసిన శ్రీ ఎస్ఎస్ కామేశ్వరరావు గారు. ఈ రోజున మనకి అందరూ కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఇప్పుడు మీరు ఎక్కడ పనిచేస్తున్నారు అంటే మనం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నామంటే అందరూ కూడా మీ వేజెస్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ కంటే కూడా మీకు ఎక్కువగా ఉంటాయనేది అందరూ మనల్ని చూసి మన డిపార్ట్మెంట్ యొక్క ఇమేజ్ అనేది ఈ రకంగా ఉండటానికి ప్రథమ కారకుడు ఆయన ఎస్సి ఎస్ఎస్ కామేశ్వరరావు గారు. అదేవిధంగా అనేక రకాలైన మన హక్కులన్నీ కూడా ఆయన ఆ రోజున ఆత్మ బలిదానం చేసి సాధించారు. ఎవ్రీ ఫోర్ ఇయర్స్కి వేజ్ రివిజన్ కానివ్వండి, లీవ్స్ కానివ్వండి, వర్కింగ్ అవర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన సాధించి పెట్టారు. ఆయన బలిదానం చేసిన తర్వాత మాత్రమే మేనేజ్మెంట్ రెస్పాండ్ అయ్యి ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున మనం ఈ రకంగా మన ఫ్యామిలీస్ తోటి హ్యాపీగా ఉంటున్నామంటే కారణం మనకు వచ్చే అలవెన్స్లు కానివ్వండి, శాలరీస్ కానివ్వండి, అలాగే ఎవ్రీ ఫోర్ ఇయర్స్కి వచ్చే వేజ్ రివిజన్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ మహనీయులు చేసిన ఆత్మ బలిదానం వలన మనం ఈ రోజున అనుభవిస్తున్నాము ఫలాల్ని. అందుకనే మనం మరొకకుండా మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో అందరం కూడా ఆయన వర్ధంతిని ఘనంగా జరుపుకుంటున్నాము, ఆయన ఘనమైన నివాళి అర్పిస్తున్నాము. ఇది ఎప్పుడు కూడా మన డిపార్ట్మెంట్లో, పవర్ డిపార్ట్మెంట్లో, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఇది ఎప్పుడు కూడా జరుగుతూ ఉంటుంది. ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.
ఎస్ కామేశ్వరరావు గారి వర్ధంతి మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. ఆయన్ని మనం ప్రత్యేకంగా అనుకోవాల్సింది ఏంటంటే, మనకి ఆంధ్రప్రదేశ్ అవతరించినప్పుడు పొట్టి శ్రీరాములు గారు చేసి ఎలా అయితే అమరజీవిగా ఉండి మనకు ఒక రాష్ట్రాన్ని ఇచ్చారో, అలాగే ఈయన కూడా అమరజీవి అయ్యి మనకు ఒక సెపరేట్ స్కేల్స్, ఒక బెటర్ స్కేల్స్ వచ్చేట్టుగా ఆయన మనకు సాధించి పెట్టారు. సో ఆ రకంగా ఆయన ఒక అమరజీవిగా మన హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయారు. సో ఆయన వర్ధంతి అనేది ప్రతి సంవత్సరం మనం చేసుకోవటం అనేది హర్షణీయం. సో ఇప్పుడు మళ్ళీ పిఆర్సీ విషయాలకు వచ్చేటప్పటికి మళ్ళీ మనం లాస్ట్ పిఆర్సీ నుంచి కొంచెం మళ్ళీ వెనకడుగు వేస్తున్నట్టు అవుతుంది. సో దీన్ని మళ్ళీ యూనియన్స్ ఇవన్నీ కూడా మళ్ళీ టేకప్ చేసి మళ్ళీ మనం పూర్వ వైభవం ఇంతకు ముందు ఎలా తీసుకున్నామో అలా మళ్ళీ తెచ్చుకోవాల్సిన అవసరం అయితే మళ్ళీ వస్తుంది అనిపిస్తుంది. సో ఇంతటితోటి.
కామేశ్వరరావు గారి గురించి మన వెనకాల సీనియర్స్ చాలా చెప్పారు. ఆయన ఏంటంటే మేము వచ్చేటప్పటికి ఏం జరిగిందనేది తెలియదు. కాకపోతే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలిసింది ఏంటంటే, మేము తీసుకునే ప్రతి పూటలో కూడా ఆయన చేసిన త్యాగం ముడిపడి ఉన్నదని భావిస్తూ, మరి ఇదే విధంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పించే విధానం ఏంటంటే, ఆయన మనకి ఏం కావాలో ఆయన సాధించి చేసి పెట్టారు. మన కంపెనీకి మనం తీసుకున్న వ్యవస్థ నుంచి మనం తీసుకున్న శాలరీకి అనుకూలంగా మనం ఏం చేయాలనేది మనమే నిర్ధారించుకుని మన విధి విధానాల్లో వృత్తి వృత్తి విధానంలో అవకతవకలు ఏమి లేకుండా మన వృత్తిరీత్యా ఈ కంపెనీకి మనం చేయవలసిన సేవ సక్రమంగా విధి తప్పకుండా చేస్తే అదే మనం ఆయనకి ఇచ్చిన ఘనమైన నివాళిగా భావించాల్సి. సో మన విద్యుత్ వ్యవస్థలో ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా మన వ్యవస్థని ముందు ఉంచుటకు సాయశక్తులా కృషి చేయాలని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
అన్నట్టు యాభై ఒక్క సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం మర్చిపోకుండా అందరూ ఇంత గొప్పగా ఆ మహనీయుడిని స్మరించుకోవడం బట్టే ఆయన చేసిన త్యాగం ఎంత గొప్పదో మన డిపార్ట్మెంట్ వారికి, మన సెక్టార్ వారికే కాకుండా బయట వారికి కూడా ప్రస్ఫుటంగా తెలుస్తుంది. ఇంత గొప్ప త్యాగ నిరతి చేసి మనందరం ఈరోజు ఇంత మంచిగా జీతభత్యాలు పొందడానికి ఏంటి, మిగతా వాటికి ఏంటి దోహదపడిన ఆయనకి మనం అందరం ఎప్పటికీ కూడా మన సర్వీస్ చేసినంత సేపే కాకుండా సరే ఆఫ్టర్ సర్వీస్ కూడా మనం ఎప్పుడు కూడా ఆయనకి రుణపడి ఉంటాం మనందరం మన కుటుంబ సభ్యులతో సహా. అయితే ఇందాక సార్ చెప్పినట్టు ఇదివరకు ఉన్నంత ఇదిగా పే స్కేల్స్ విషయంలో ఈ మధ్యన కొంత గత రెండు వేల ఇరవై రెండు నుంచి కొంత ల్యాగ్ వచ్చింది. యూనియన్స్, ట్రేడ్ యూనియన్స్ అసోసియేషన్స్ సంబంధించిన లీడర్స్ ఇంకా ఉధృతంగా తమ యొక్క యూనియన్స్ ఉండే ఒక పటుత్వాన్ని కోల్పోకుండా చక్కగా జరిపించి లోటుపాట్లను సవరించి మనకి కావలసిన వాటిని సాధించేందుకు శతవిధాలా ప్రయత్నించాలని అందరం మనందరి మనసులో ఉన్నమాట. యూనియన్స్ ఇంకా బలంగా పోరాడాలని అందరికీ ఉన్నదే. అది ఇలాంటి మాన్యశ్రీ మహనీయుల్ని గుర్తు చేసుకుని అందరూ కూడా వాటిని తిరిగి చేజిక్కించుకుని మనం పోరాట పోరాట పటిమను ఏ రోజున విడవకూడదని, మనం అందరం దాన్ని ఎప్పుడు కూడా దృష్టిలో పెట్టుకుని ఉండాలని అన్ని యూనియన్స్ ప్రతినిధులని కూడా ఈ ఈ సందర్భంగా కోరి ప్రార్థిస్తున్నాను.
చర్చించుకోవడానికి మనం ఇక్కడ సమావేశం అవటం జరిగింది. జనరల్గా ఆయన పరమపదించేటప్పటికే నేను ఇంకా పుట్టలేదు. అప్పుడు ఆయన చేసిన త్యాగం గురించి పెద్దలు చెప్తే వినటం జరిగింది. కల్లారా నాకు అనిపించింది ఏంటంటే, జనరల్గా ఒక కుటుంబ సభ్యులు ఎవరైనా, మన కుటుంబ సభ్యులు ఎవరైనా కాలం చేస్తే మనం ఒక సంవత్సరం చేస్తాం, రెండు సంవత్సరాలు చేస్తాం వర్ధంతి. అలాంటిది ఈ కామేశ్వరరావు గారి వర్ధంతి ప్రతి డివిజన్లోనూ, అంటే మన కంపెనీయే కాదు రాష్ట్రం మొత్తం మీద ప్రతి డివిజన్లోనూ ఎక్కడో చోటన ఏదో కార్యక్రమం ఆయన వర్ధంతిని జరుపుకుంటాం అంటేనే ఆయన నిజంగా అమరజీవే. అలాంటి ఆయన ఎప్పుడు మనకి మన మధ్యలో లేకపోయినా మన ఆయన ఆశయాలను ఎదురు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కన్జ్యూమర్ కస్టమర్ సర్వీస్ చేస్తూ మన కంపెనీని అన్ని కంపెనీల కన్నా ముందు ఉంచి అతను చేసినటువంటి త్యాగానికి ఒక మంచి గుర్తింపు ఇవ్వాలని మనం అందరు ఇస్తున్నాం. అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎప్పుడు మన కంపెనీ అన్ని కంపెనీల కంటే ముందుగానే ఉంటుంది. ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
అంటే మాకు యాక్చువల్గా అంత ఐడియా లేదు కానీ బట్ జనరల్గా మన డిపార్ట్మెంట్లో టోటల్ అందరికీ తెలిసింది ఏంటంటే మనం అంటే మన కండిషన్స్ కానీ మన వేజెస్ కానీ లేకపోతే శాలరీస్ కానీ ఈ స్టేజ్లో ఉన్నాయంటే ఆయన తాలూకా సాక్రిఫైస్, ఆ రోజు ఆయన చేసిన సాక్రిఫైస్, ఆ తీసుకున్న డెసిషన్ వలన ఇదంతా కూడా ఈ స్టేజ్లో మనం ఉన్నాము. అందుకనే ఆయనకి మరవకుండా ఈ రోజుకి కూడా ఇంత రెస్పాన్స్తో ఇంత దీనిగా చేయటం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇదే దీంతో ఎవ్రీ ఇయర్ ఇలాగే దీంతో కంటిన్యూ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.
ఈరోజు మనం శ్రీ ఎస్ఏఎస్ కామేశ్వరరావు గారి యాభై ఒకటవ వర్ధంతిని మనం జరుపుకుంటాము. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మనం ప్రీతమ సూపరింటెండెంట్ ఇంజనీర్ శ్రీ ప్రసాద్ గారికి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆపరేషన్ ఉదయ భాస్కర్ గారికి, executive engineer technical Usharani madam గారికి, ఇక్కడ.